హిందూ మతంలో షట్తిల ఏకాదశికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ నేపథ్యంలో ఈసారి షట్తిల ఏకాదశి ఎప్పుడొచ్చింది, శుభముహూర్తం, నువ్వుల ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని షట్తిల ఏకాదశి అంటారు. ఈ పవిత్రమైన రోజున నువ్వులకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ రోజున ఉపవాసం ఉండడం, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల సకల బాధల నుండి విముక్తి లభిస్తుంది. కృష్ణపక్షంలో వచ్చే ఈ ఏకాదశి రోజున పవిత్ర గంగా నదిలో లేదా ప్రవహించే నీటిలో స్నానం చేయడం, దాన ధర్మాలు చేయడం, శ్రీ మహావిష్ణువుని పూజించడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది మరియు కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ సందర్భంగా షట్తిల ఏకాదశి ప్రాముఖ్యత, ఆచారాలు, శుభ సమయంతో పాటు నువ్వులను ఏ విధంగా ఉపయోగించాలనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. శుభముహూర్తం. ఈ ఏడాది షట్తిల ఏకాదశి జనవరి ఇరవై ఐదవ తేదీన శనివారం నాడు జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు చేస్తారు. పూజకు ముందు ఉపవాస దీక్షను ఆచరిస్తారు. షట్తిల ఏకాదశి తిథి ప్రారంభం జనవరి ఇరవై నాలుగవ తేదీ శుక్రవారం రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషములకు ప్రారంభమై ముగింపు జనవరి ఇరవై ఐదవ తేదీ శనివారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఒకటి నిమిషములకు ముగుస్తుంది. ఆ మరుసటి రోజున అంటే జనవరి ఇరవై ఆరవ తేదీన ఉదయం ఏడు గంటల పన్నెండు నిమిషముల నుంచి తొమ్మిది గంటల ఇరవై ఒకటి నిమిషముల మధ్య ఉపవాస దీక్షను విరమించాలి. పూజా విధానం. షట్తిల ఏకాదశి రోజున తెల్లవారుజామునే అంటే సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి నువ్వుల నూనె పెట్టుకొని స్నానం చేయాలి. అనంతరం ఉపవాస వ్రతాన్ని ఆచరించాలి. ఆ తర్వాత శుభ్రమైన నీటితో పూజా మందిరాన్ని శుద్ధి చేయాలి. ఒక చెక్క పీటపై పసుపు వస్త్రాన్ని పరిచి దానిపై Vishnu, శ్రీకృష్ణుని విగ్రహాలు లేదా ఫోటోలు ప్రతిష్ఠించాలి. పళ్ళు, పూలు, ధూపం, నైవేద్యాలు Vishnu కు సమర్పించాలి. Vishnu మంత్రాలను పఠించాలి. చివరగా Vishnu తో సహా సకల దేవతలకు హారతి ఇవ్వాలి. ఆరాధన సమయంలో తెలుసో తెలియకో చేసిన తప్పుకు క్షమాపణ చెప్పాలి. ఈరోజు ఈ మంత్రాలను జపిస్తే మంచిది. ఓం నారాయణాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం హూం విష్ణవే నమః. ఓం నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో Vishnu ప్రచోదయాత్. ఈ Vishnu మంత్రాన్ని పఠిస్తే విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. దుఃఖాలు తొలగిపోయి సంతోషంగా ఉండవచ్చు.
శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవ. ఈ మంత్రాన్ని పఠిస్తే కూడా మంచి ఫలితం ఉంటుంది. మనసుకు శాంతి కలుగుతుంది. దుఃఖాల నుంచి బయటపడవచ్చు. అనంతరం ద్వాదశి రోజున దాన ధర్మాలు చేసి ఆహారం తీసుకోవాలి. షట్తిల ఏకాదశి విశిష్టత. హిందూ పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు యుధిష్ఠిరునికి ఈ ఏకాదశి ప్రాముఖ్యత గురించి వివరించారు. షట్తిల ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుతో పాటు శ్రీకృష్ణ భగవానుని పూజించే ఆచారాన్ని కొనసాగిస్తున్నారు. ఈరోజు పూజలో గోమాతలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల సంతానం గురించి శుభవార్తలు, వేల సంవత్సరాల తపస్సు, బంగారం దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. మోక్షం కోసం షట్తిల ఏకాదశి రోజున నల్ల నువ్వులను ఉపయోగించాలి. ముందుగా నీళ్ళలో కొన్ని నువ్వులు కలిపి స్నానం చేయాలి. నువ్వుల నూనెతో మర్దన చేసుకోవాలి. నువ్వులతో హవనం, నువ్వులను దానం చేయాలి. చివరగా నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను స్వీకరించాలి. పురాణాల ప్రకారం షట్తిల ఏకాదశి రోజున నువ్వులను తీసుకోవడం వల్ల మోక్షం లభిస్తుంది. అంతేకాదు, నువ్వులను దానం చేయడం వల్ల పేదరికం తొలగిపోయి ధనవంతులవుతారని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, కుటుంబంలో పురోగతి లభిస్తుంది. మరణానంతరం వైకుంఠలోకానికి మార్గం సుగమం అవుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.